నిలబడే ఉన్నా. వద్దొద్దు, వెళ్ళిపోదామా? సరే సరే సరే, ఓకే అమ్మా.
New version in, and then.
ఇది Uxbridge youth court, magistrate court. ఇది మార్నింగ్ 9 గంటల నుంచి ఈవినింగ్ 5 దాకా ఉంటుంది. మేము వచ్చాం కానీ లేట్ అయింది. రేపు మళ్ళీ, రేపు మంగళవారం, రేపు 9కే వచ్చి అలా. ఇది ఆఫీస్ వాళ్ళు, అదేమో కోర్టు ఎదురుగా ఉంది. రేపు వచ్చిన తర్వాత వీళ్ళు పర్మిషన్ తీసుకొని వీలైతే విజిటర్స్ హాల్ ఉంటుంది, అందులో కూర్చోవచ్చు అంట. ఇది పోలీస్ స్టేషన్. ఇది కోర్టు, ఇది ఇక్కడ పోలీస్ స్టేషన్. ఇప్పుడు మేము వెళ్ళే మా ఇంటికి వెళ్ళే రూట్ అన్నమాట.